హాయ్ అండి, ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా మన సింబా పింకీ ఎలా ఆడుకుంటున్నారు, దొండకాయ కోసం ఎలా కొట్టుకుంటున్నారు అని. ఇప్పుడైతే మీకోసం లాంగ్ వీడియో అన్నమాట. చూడండి, దొండకాయ ఎక్కడుంటే మన సింబాయే తీసుకుంది ఫస్ట్. తర్వాత పింకీ దాన్ని లాక్కోవడానికి ఎలా ట్రై చేస్తుందో కానీ కనిపించట్లేదు, కానీ చాలా ట్రై చేస్తుంది. చూసారా మూతి కూడా ఎక్కడుందో లాగేసుకుంది సింబా దగ్గర నుంచి. మళ్ళీ చూడండి సింబా నోట్లోంచి ఎలా లాగేసుకుందో పింకీ. పాపం సింబా ట్రై చేస్తుంది లాక్కోవడానికి, కాకపోతే అదే తినేస్తుంది. చూడండి సింబా దొరికేసినట్టుంది సింబాకి, సింబాయే తినేస్తుంది కదా. లాంగ్ వీడియో వాయిస్ చెప్పడానికి చాలా టైం పడుతుంది కదండి, అంత టైం సెట్ అవ్వట్లేదు, అందుకని చెప్పి ఇప్పుడు పెట్టవలసి వస్తుంది. కానీ పింకీ అయితే పట్టుకుని వెళ్ళిపోయింది, అక్కడే ఉంటే సింబా లాగేసుకుంటుందని. చూడండి ఎలా పట్టుకుని వెళ్ళిపోయి ఎక్కడ తింటుందో, పైగా నేల మీద కాదు మ్యాట్ మీద పడుకుని మరీ తింటుంది. ఎలా తింటుందో పాపం సింబాకైతే కొంచెం మొక్కు ఉంటే అదే తింటుంది. దొండకాయ అయితే చాలా ఇష్టంగా తింటున్నారు, పెట్టచ్చో లేదో నాకు తెలియదు కానీ అక్కడ ఉన్నదైతే తెచ్చుకుని తింటున్నారు. తన దగ్గర ఉన్న మొక్క అయితే తినేసింది. తర్వాత పింకీ దగ్గర ఉన్న దానికోసం వచ్చింది. అప్పటికే పింకీ వెళ్ళిపోయింది అక్కడి నుంచి, నేను వీడియో తీస్తున్నానని చెప్పి. సరే అని చెప్పి ఇది వచ్చి తినేస్తుంది. ఎలా పడుకుందో చూసారా, ఎంత బాగా పడుకుందో కదా. నేనైతే ఫ్రంట్కి వచ్చి తీస్తున్నాను, నన్ను నన్ను కూడా పట్టించుకోవట్లేదు. ఎలా తినేస్తుందో నాకైతే భయమేసింది, గొంతులోకి వెళ్ళిపోతుందేమో అని చెప్పి. సరే పింకీ ఏం చేస్తుందో అని నేనైతే సోఫా కింద ఫోన్ పెట్టి చూస్తున్నాను. ఎలా పడుకుందో పింకీ. ఏమైంది పింకీ అని అడిగితే అసలు నా వైపు చూడట్లేదు. తర్వాత ఎన్నిసార్లు పిలిచిన తర్వాత చూసింది. ఇదిగో పింకీ రా అంటే అసలు రాలేదు, దొండకాయ ఎక్కడ పెట్టినా సరే రాలేదు. కానీ సింబా చూసారా ఎలా చూస్తుందో, దాన్ని కావాలంట వచ్చి పట్టుకెళ్ళిపోయింది సింబా. పింకీ మాత్రం అలానే చూస్తుంది, ఎలా చూస్తుందో, ఎందుకు సడన్గా అలా చూస్తుంది. మంచిగా ఆడుకునేది ఎలా అయిపోయిందో. మళ్ళీ నేను అక్కడ వీడియో తీస్తున్నానని చెప్పి ఎలా వెళ్ళిపోయి దాక్కుందో చూసారా. అక్కడ నుంచి చూస్తుంది నన్ను, తీస్తుందా లేదా అని చెప్పేమో. సింబాదే రాజ్యం అన్నట్టు ఉంటుంది. చూడండి దానికి ఇచ్చిన దొండకాయ తెచ్చుకుని ఎలా తినేసిందో సింబా. నేనైతే తీసాను, ఇంకో సింబా పట్టుకు వెళ్ళంటే ఎలా వచ్చిందో. దూరంగా పెట్టినా సరే దగ్గరకు వచ్చి మరీ తీసేసుకుంటుంది. బాగా నచ్చినట్టుంది సింబాకి దొండకాయ. ఎంత తింటే నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. అప్పటికప్పుడు కొట్టుకుంటున్నారు, అప్పటికప్పుడు మళ్ళీ ప్రేమ చూపించేసుకుంటున్నారు. అంతేనేమో అక్క చెల్లెళ్ళ అనుబంధం అంటే. నచ్చుంటే లైక్ చేయండి.